రంగురంగుల దీపావళి, రంగవల్లుల దీపావళి, అందరి జీవితాలకు వెలుగులను తెచ్చే దీపావళి. దీపావళి కాంతులలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.
అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ప్లస్ దేశ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ, ఈ దీపావళి నుంచి మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నిండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హ్యాపీ దీపావళి.
మనం పక్కన ఒక క్రాకర్స్ వెళ్తుంది.
ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి మీ జీవితాలలో వెలుగులు నిండాలని కోరుకుంటున్నాను.
లేచనాయి పైకి, అవి పైకి లేచినాయా? ఎవడు కట్ట తీసుకుంటుంది.
అవి లాంగ్ బైక్ మీద పోయినది అది.
ఇదేదో సౌండ్ బాగుంది.
అట్లది మళ్ళా డబుల్ షాట్ భూచక్రం.
ఏమాడు నేను దొబ్బుతా.
హమ్ బాంబ్ లగా దేంగే.
అటు దూరంగా పెట్టు.
ఆడబెట్టి దొబ్బుకున్నా వస్తారా? జనాలు వచ్చేటప్పుడు పెడతారు.
ఏడ్చనాడా?
అది పోనీనా? ఏ ఆగు, ఒరే ఏ కాదండి,
కాలేదులే, కాలే.
ఆగురా నువ్వు, ఆగు, వాళ్ళు పోని పెట్టురా ఇప్పుడు.
పైకి
రే ఆడొచ్చనా వెనక కారు అందుకు.
అది స్లో ఉంది.
హమ్ బాంబ్ లగా దేంగే.
నేనైతే మీ మీద వేయలే, ఆడ పెట్టొచ్చిన పక్కకు, ఆడ పెట్టకపోతే నాకు సంబంధమే లేదు.
పోసినావా?
అయిపోయిందిలే.
వచ్చేసిందిలే.
ఏమైతుంది? అందుకే అట్లా పెట్టినా. ఇప్పుడు కాల్చేది
క్రాకర్స్ కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. తగిన జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే క్రాకర్స్ కాల్చండి. మీరు కాల్చేటప్పుడు జనం ఎవరైనా అడ్డుగా వస్తూ ఉంటే వారిని పక్కకు వెళ్ళవలసిందిగా డైవర్షన్ చేయండి. ఎందుకంటే ప్రమాదం అనేది ఏ క్షణంలో అయినా సంభవించవచ్చు. మరీ ముఖ్యంగా పిల్లలకు క్రాకర్స్ కాల్చమని ఇచ్చేటప్పుడు మీ పర్యవేక్షణలో మాత్రమే తగు జాగ్రత్తలు తీసుకొని వారితోటి క్రాకర్స్ కాల్పించండి.
తీర్చా.
సేఫ్గా ఉండండి, సేఫ్గా క్రాకర్స్ కాల్చండి. Okay friends, thank you.
ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. అందరూ తలా ఒక కాకరపోతి పట్టుకుంటే బాగుంటుంది. ఒకటే దానికి అందరూ పట్టుకుంటే.
ఆన్నే ముట్టించుకోయే వచ్చాను చూడు. రేయ్! ఏమున్నారు నేనా తండ్రి?
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
ఇద్దరు మేధావులైతే. ఒరే నాదే. అది కొంచెం ఎనికి పెట్టరు ఆయన.
దానికి పెట్టు, దానికి పెట్టు. ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదిండు. ఏ
లోపల అంగండాలి కదా పోగు బాక్స్.
పెట్టు దానికి.
హ్యాపీ దివాళీ అను, తిప్పు తాడు.
అది వేల్సని కొంచెంసేపు అన్నా.
హ్యాపీ దివాళీ అను.
మగ్గిలు వస్తున్నాయి నాయనా, చెప్పు మగ్గిలు అట్లా చెప్పొద్దు.
నా సైడ్ రా, సైడ్ రా. యాలే పేలుతుంది పేలుతుంది, డోప్ అంటది. అన్నా సైడ్ రా.
ఎప్పుడు అమాసకు వచ్చాగా.
యాలే పేలుతుంది, రవ్వ ఉంది, రవ్వ ఉందిరా. పేలేరా, పేలేదాన్ని వీడు పేలనీయకుండా చేసినాడు. మండుతందిలే. ఏ రే కదిలేకు. వాడు పేలేదాన్ని ఆపేస్తున్నాడు. కట్టేదానరి కట్టేదానరి. ఏ కాలుతుంది, కాలనేరా. వాడు అడ్డం వచ్చి ఆ ఎమ్మి కాల్చాలి ఇందాక. అను ఆడనే ఉండి అను హ్యాపీ దివాలి అని. ఇప్పుడు అది వస్తుంది. రాకెట్లు తేలేదులే. వంకాయ బాంబు కాలుస్తున్నాడు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, వాడు ఇప్పుడు వంకాయ బాంబు పట్టు
అన్నా సైడ్ రానా.
వంకాయ బాంబు కాలుస్తున్నాడు.
తేలేదులే, పేలుతుంది. అదే సింహం అంటే.
Yeah yeah yeah. ఇట్లనే పట్టుకోండి.
పెట్టు రేన్. ఏ రేన్ కాకి నువ్వు పక్కకు రా. హ్యాపీ దివాళీ అను. కాలుతుంది. కాలింది పా. చిట్పట్లే ఏం కాదులే, పైకే కానీ వచ్చేది పెట్టు. అంతే. ఇంకొకటి ఇంకొకటి కానీ ఇంకా ఆ తాడు ఆర్పకుండా అంతే కంటిన్యూషన్ ఏదో ఒకటి కాలుస్తున్నారు.
అరే మళ్ళీ
ఏం కాదులే, పైన పెట్టేసేయమ్మా.
తీసుకో, నువ్వు తీసుకో.
కాలుతుంది బా. ఇంకా కాలని దాన్ని ఇంకా ఏం ఆర్పాలా, కాలని
అరే
కాలేదాన్ని అటు పక్కకి నువ్వు పట్టుకోలేకపోతే
మళ్ళా అది ఆ వంకాయ పట్టుకొని దాన్ని
పక్కకి చేయగలుగుతుంది. ఇంకా పక్కకి పద పక్కకు బా.
అది రేపటికే.
రేపటికి ఎందుకు ఇప్పుడు వేలదు.
నిదానంగా
ఆ ఒత్తికాడికి వచ్చి పెట్టు.
ఆరిపోయింది,
అంతే పెట్టురా, అంతే పెట్టు. ఆ మంటకు కాలుతాదిలే, పెట్టు దాని మీదకి వేయి,
ఓల్డ్ ఓల్డ్లో ఏం అది బుర్ర లేదు రాడా. మధ్యలో ఏ మధ్యలో అదే కాదు.
దాని మీదకే వేసేసే. ఇంకా మా వాళ్ళు అయితే బాంబు పేలలేదని దానికి లోపలికి చెక్కుతున్నారు ఫ్రెండ్స్. ఒరేయ్ దగ్గర ఉన్నావు, అది ఆడనే పేలిందంటే ఇంకేం లేంగా.
వాడంతా కనిపిస్తున్నాడు పో.
అట ఆరిపోదు, అట ఆరిపోదులే, దూరం పట్టుకుంటాడు అంతే.
వాళ్ళు కాలుస్తారులే, వాళ్ళు కాలుస్తారులే.
ఏ వంకాయ పాంపులు వచ్చినాయి.
మళ్ళా సెకండ్ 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 పేలుతుంది. పోనా. హమ్ బాంబ్ లగా దేంగే.
రెండు పెట్టాడు, రెండు పెట్టినాడు ఏకంగా.
ఏ
పక్క కోరాడు, రెండు జాయింట్ పెట్టినాడు, మీ మీదకి వచ్చాది.
హమ్ బాంబ్ లగా దేంగే, మీ మీదకి వచ్చాది.
జాయింట్ పెట్టినాడు.
అన్నా సైడ్ రానా. ఏ పేలుతాదిలే, నువ్వు పక్కకు రా. ఏ
తీసుకో సార్, వానికి వాడు పోతున్నాడు. రే సార్, అది సార్ తీసుకోండి. ఒరే రెండు కలిసి పెట్టినారు కదరా.
బాల్సాయి నువ్వు పక్కకు ఉండు నన్ను. అది పెట్టు, ఇంకా దానికి పెట్టు, దాని మీదనే అదే అదే.
అది కాదులే, అదే
చిచ్చుపుడిది.
మళ్ళీ ఇంకోటి ఏది?
రెండు ఆడుకొని పెట్టినారు.
వీడు రెండు పెట్టిండు ఇలాగా.
యాలే
రారా పెట్టురా పెడతానట్టు.
ఒక్కటి పెట్టారు మీరు. పాలెగాళ్ళు రెండు వంకాయ పంపులు పెడితే ఇంకేం లే.
దా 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 దా.
వానికి ఎంత?
బాల్సాయి కంటే పక్కకు బా. అది.
అవి అగరబత్తులు దూరం పెట్టు.
ఇవాళ తెల్లారుతాది ఇంకా.
అంటుకుందిలే అంటుకుందిలే, తిరుగుతాదిలే.
పక్కవా పక్కవా పగులుతా ఇది, పగులుతా.
హ్యాపీ దివాళీ అను.
హ్యాపీ దివాళి కాదు. ఏమైందా? ఇంకా అనలేదు అనుకున్నా. గట్టి. ఎవరని దానికి కూడా భయపడితే.
ఆడబెట్టు మామ కాలుస్తాడు. ఆడబెట్టు మామ కాలుస్తాడు.
రా పక్కరా. Double shot, double shot, take 1 2 4. Yes. రా పక్కరా అన్నా, ఇట్లా రానా. ఇక్కడ పేల్చిన బాంబు అక్కడ పోయి పొగలేస్తుంది చూడండి ఫ్రెండ్స్. కానేరు ఇంకా కాల్సరు ఇంకా ఇంకొకటి. అంటుకుందా? అంటుకలేదు, అంటకాలే అంటకాలే. అరే ఏ రాకెట్ ఇక్కడ సెంటర్లో పెట్టాలా, అట్ట పోతే ఇళ్ళల్లోకి పోతాది. ఉండు ఉండు బండి పోని.
Second round, second round, second round. Happy Diwali.
అందరికి వచ్చాయిలే.
ఉండు, హారిక కాలుస్తాను.
అక్క కాల్చు.
కానీ హరి. హ్యాపీ దివాళీ. కాలరాదులే. హ్యాపీ దివాళీ, హ్యాపీ దివాళీ. ఇంకా ఇంకా once more, once more, once more.
పాయింట్లేకి రావాలి.
ఏందన్నా?
ఆడ అంటించుకోరి.
ఏ ఉండి మాకు.
హ్యాపీ దివాళీ అను. తలా ఒక్కొక్కటి తీసుకోరి. హ్యాపీ దివాళీ అనరి.
అది అయిపోయింది కూడా ఇది.
అనరు. ఇంకా ఒరే నువ్వు అంటించుకోరా, అత్తోళ్ళ కాడ అంటించుకో. అంటించుకున్నాడు పాలెగాడు కూడా.
అలా వారిపోయినాక
Happy Diwali, happy Diwali, happy Diwali. ఒరే ఒరే వాళ్ళ మీదకి అగ్గి పడుతుందిరా, నువ్వు అది తిప్పుతున్నావు, తాడు తిప్పాకు.
అవి బట్టలు కాలుస్తావు నువ్వు. అవి కావాలి కదా, అవి పోతుంది. కాలువలు వేసిటదిలే.
యాడ చల్లగా అయిపోతుందిలే కొద్దిసేపటికి, అదే కాలుతుంది అదే. ఏం కాదులే.
చెప్పులు వేసుకున్నారు లేం కదా కానీ
ఓకే ఫ్రెండ్స్, మా పిల్లల బాంబులు అయిపోయినాయి కాబట్టి ఈ దీపావళిని ఇంతటితో ముగిచేస్తున్నాము.
ఈ రోజుతో.
అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు.